భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం గుట్టమల్లారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా గ్రామ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసి గ్రామ సభను ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర్లు. ఈ యొక్క కార్యక్రమానికి మణుగూరు తహసీల్దార్ రాఘవరెడ్డి, ఎండీఓ శ్రీనివాసరావు గారు, ఎంపీఓ వెంకటేశ్వర్లు, సిడిపిఓ జయలక్ష్మి గారు, సత్యనారాయణ గారు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినాకి నవీన్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ గ్రామ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసరు సిడిపిఓ గారికి, మన ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ శాఖల అధికారులు, పాల్గొన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీడియా వారు, గ్రామ పెద్దలందరికీ నా తరపున, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే సందేశం మీకు వినిపించారు, సిడిపిఓ గారు చెప్పారు. అదేవిధంగా ఒక లిస్టు కూడా అయిపోయిందని చెప్పినారు. ఇందిరమ్మ ఇళ్ళది ఇందిరమ్మ ఇల్లు కూడా పెండింగ్ ఉంది. రైతు భరోసా చదివారు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా చదివారు, రేషన్ కార్డులు అయిపోయింది. ఇంకా ఇందిరమ్మ ఇళ్ళది ఉంది. ఎన్నికల ముందు ఎన్నికల ముందు ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసే దాంట్లో భాగంగా ఈ నెల ఇరవై ఆరవ తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన పినపాక నియోజకవర్గంలో జనవరి ఇరవై ఆరు అంటే మన రాజ్యాంగం, మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని అమలు పరిచిన రోజు, అమల్లోకి వచ్చిన రోజు జనవరి ఇరవై ఆరున. ఆ రోజున మనం మన జాతీయ పతాకాన్ని ఎగరవేసుకొని ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. ఆ రోజున ఈ నాలుగు పథకాలు ప్రారంభించడానికి మన ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఆ నాలుగు పథకాలు కూడా మీకు చెప్పారు, ఇంతకుముందు చదివించి ఉంటారు. ఒకటి రైతు భరోసా, రెండు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మూడు రేషన్ కార్డులు, నాలుగు ఇందిరమ్మ ఇండ్లు. ఈ నాలుగు పథకాలకు సంబంధించి గ్రామ సభ పెట్టడం జరిగింది ఇరవై ఆరవ తారీఖున. ఈ నాలుగు పథకాలలో అర్హత కలిగిన వాళ్ళని ఎన్నుకోవడానికి గ్రామ సభ మీ ఆమోదం ద్వారా ఎన్నుకోవడానికి ఈ సభ పెట్టడం జరిగింది. మరి ఇవాళ గ్రామ సభలో లిస్టుల వారీగా చదువుతా ఉన్నారు. ఎవరు అర్హులు, ఎవరికి అర్హత ఉంది, అవన్నీ కూడా ఫైనల్ చేయాల్సింది మీరే. గ్రామ సభలో మీరు ఫైనల్ చేసిన లిస్టు ఆమోదం పొందిన తర్వాత వాళ్ళకే మన ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మన ఇందిరమ్మ రాజ్యంలో అర్హులకు ఈ నాలుగు పథకాలు ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఇవ్వడం జరుగుద్ది.
ఇందులో ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ ఇది నిరంతర ప్రక్రియ. ఈ పేర్లు లిస్టులో లేకపోయినా మీరు దరఖాస్తు పెట్టుకోండి, వెంటనే అధికారులు తీసుకుంటారు, పరిశీలన చేస్తారు. అర్హత ఉందని తెలితే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుద్ది. పేరు రాలేదనే మాట మీరు ఏమాత్రం కూడా.